జరిగింది. allu arjun కేసు అయితే కోర్టులో ఉన్నప్పుడు ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టకూడదని చెప్పి కూడా పోలీసులు వాదిస్తున్న ఇదైతే మనకి కనిపిస్తుంది. అసలు టోటల్ గా అయితే ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అయితే ఒక ఉత్కంఠ నెలకొంది. బెయిల్ రద్దవుతుందా ఏంటి అనే విషయం కూడా తేలాల్సి ఉంది. టోటల్ గా అయితే మనం చూసుకుంటే టోటల్ గా పద్దెనిమిది ప్రశ్నలు అయితే పోలీసులు సంధించబోతున్నారు ఆ allu arjun కనైతే తెలుస్తోంది. ఇప్పటికైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. విచారణ కూడా ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఇదైతే నేను చేస్తాను. ఎస్, ఫస్ట్ మొదటి ప్రశ్న అయితే పోలీసులు అడిగేది బెనిఫిట్ షోకు మూవీ టీం రావద్దని పోలీసుల యాజమాన్యానికి చెప్పిందా లేదా అనేది అయితే మొదటి క్వశ్చన్ గా తీసుకుంటున్నారు. నెక్స్ట్, ఆ పోలీసుల అనుమతి లేకుండా మూవీ టీం థియేటర్ కి రావద్దనే విషయం మీకు తెలియదా? పోలీసుల అనుమతి లేకుండా మీరు సంధ్యా థియేటర్ కి ఎందుకు వచ్చారు? అలాగే గతంలో సినిమా చూసేందుకు ఎన్నిసార్లు సంధ్యా థియేటర్ కి వచ్చారు? మీతో పాటు సినిమా చూసేందుకు ఎంతమంది వచ్చారు? సినిమాకు ఫ్యామిలీతో పాటు భద్రతగా ఎంతమంది వచ్చారు ఏంటనేది వివరాలు కూడా సేకరించబోతుంది. దీనికి సంబంధించి కరెక్ట్ గా ఆన్సర్స్ రాకపోతే సంధ్యా థియేటర్ కి మళ్ళీ ఒకసారి allu arjun తీసుకొచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. అక్కడికి వెళ్ళి మొత్తంగా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు అనేది కూడా తెలుస్తోంది. ఏదైతే allu arjun ఈ పద్దెనిమిది ప్రశ్నలకి సరిగ్గా ఆన్సర్ చెప్పకపోతే కనుక ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ అవసరమని కూడా అడ్వకేట్స్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, నెక్స్ట్ ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వచ్చి మీరు థియేటర్ కి రావడం వల్లే తొక్కిసలాట జరిగింది, దీనికి మీ సమాధానం ఏంటి అని కూడా క్లియర్ గా పోలీసులు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అయితే వేయబోతున్నారు. చేతులు ఊపుతూ ర్యాలీగా థియేటర్ కి ఎందుకు ప్రవేశించారని ఫస్ట్ నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ క్వశ్చనే లేవనెత్తుతున్నారు. వెళ్ళిపోమని చెప్పినప్పుడు కూడా ఎందుకు రూఫ్ మీద ఎక్కి చేతులు ఊపడం జరిగింది, అభివాదం ఎందుకు చేశారనేది ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్నగా మనకు కనిపిస్తుంది. అలాగే తొక్కిసలాట జరిగినా మీరు ఎందుకు థియేటర్ నుంచి బయటకు రాలేదు? దాదాపు టూ అవర్స్ కూడా ఆయన సినిమా చూసినట్లుగా తెలుస్తోంది. బలవంతం పెట్టాము, అయినా కూడా ఆయన రాలేదు, అరెస్టు చేస్తాము అని పోలీసులు చెప్పిన తర్వాతే ఆయన బయటకు వెళ్ళడం జరిగింది అని కూడా మొన్న ఆ సిపి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మనం చూసాం. అలాగే పోలీసులు మీకు చెప్పిన సంధ్యా థియేటర్ నుంచి రావడానికి ఎందుకు నిరాకరించారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. పోలీసుల నిధులను మీరు అడ్డుకున్న పోలీసుల విధులను మీరు అడ్డుకున్నారనే ఆరోపణలపై మీ సమాధానం ఏంటి అని కూడా ఆ వినిపిస్తున్నారు ఒక క్వశ్చన్. రేవతి కుటుంబంతో మీరు మాట్లాడుతున్నారా, ఎలాంటి భరోసా ఇచ్చారు అని కూడా అడుగుతున్నారు. ఎస్, టోటల్ గా అయితే దాదాపు పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే allu arjun కి పోలీసులు ఈ రోజు సంధించబోతున్నారు. వీటన్నిటికీ కూడా ఆయన ఎలాంటి ఆన్సర్స్ చెప్తారు అనేది కూడా తెలియాల్సిన అంశం. ఇప్పటికే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి ఆయన అడ్వకేట్ తో అలాగే తండ్రి అలాగే మామ కూడా ఆయనతో పాటు ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఈ రోజు బెయిల్ రద్దవుతుందా ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఊరేగింపుగా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అసలు సంధ్య థియేటర్ కి నార్మల్ గా వెళ్ళలేరా, మీ చుట్టూ కూడా ఎంతమంది బౌన్సర్ని తీసుకొని వెళ్లారు, మీరు ఫ్యామిలీతో వెళ్లారు, మీకు అసలు రేవతి చనిపోయిన విషయం ఎప్పుడు తెలుసు, చెప్పిన తర్వాత మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు, అసలు మీకు సినిమాలో ఉన్నప్పుడే తెలిసిందా, ఆయన ప్రెస్ మీట్ లో ప్రధానంగా చెప్పడం కూడా నాకు నెక్స్ట్ డే తెలిసింది, ఆ రోజు అయితే నాకు తెలియదు, నేను నార్మల్ గా సినిమా చూడడానికే వచ్చానని ప్రధానంగా అయితే allu arjun వినిపిస్తున్న మాటగా తెలుస్తుంది. ఎస్, టోటల్ గా ఈ రోజు ఏమవుతుంది అనేది కూడా చూడాల్సిన అంశం. ఎస్, ఏ అంశం మీద మీరు మాట్లాడడం కూడా కింద కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మేము ఇంకొక వీడియో చేస్తాం. ఎస్, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే, welcome to Suman T V. నేను జానకి. ఎస్, ఈ రోజు ఏదైతే చిక్కడపల్లి సంధ్యా థియేటర్ వద్ద ఏదైతే జరిగిందో ఆ ఘటనకి సంబంధించి ఈ రోజు allu arjun మరోసారి విచారణకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి అయితే హాజరయ్యారు. టోటల్ గా అయితే ఆయన్ని పద్దెనిమిది ప్రశ్నలు అడుగుతారని కూడా తెలుస్తోంది ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే. తర్వాతకు వచ్చి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు అనేది అయితే ఒక వాదన వినిపిస్తోంది. ఇప్పుడైతే విచారణ ఏసీపీ సమక్షంలో అయితే విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలకు సంబంధించి ఒక లెటర్ ని కూడా allu arjun కి ఇవ్వడం కూడా జరిగిందని కూడా మనకి తెలుస్తోంది. ఎస్, టోటల్ గా అయితే ఆ కేసు కోర్టులో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టకూడదు. మన ఏదైతే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారో దానికి సంబంధించి కూడా ఆయన బయట ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వాదనలు అయితే వినిపించడం జరిగింది. నా మీద అయితే కేసుని నెడుతున్నారు, బలవంతంగా నా మీద రుద్దుతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన ఒక రకంగా అయితే నాకు ఇబ్బందిగా ఉంది అని కూడా నా మీద అబద్ధాలు కూడా చెప్తున్నారని కూడా ఆయన ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది. allu arjun కేసు అయితే కోర్టులో ఉన్నప్పుడు ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టకూడదని చెప్పి కూడా పోలీసులు వాదిస్తున్న ఇదైతే మనకి కనిపిస్తుంది. ఎస్, టోటల్ గా అయితే ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అయితే ఒక ఉత్కంఠ నెలకొంది. బెయిల్ రద్దవుతుందా ఏంటి అనే విషయం కూడా తేలాల్సి ఉంది. టోటల్ గా అయితే మనం చూసుకుంటే టోటల్ గా పద్దెనిమిది ప్రశ్నలు అయితే పోలీసులు సంధించబోతున్నారు allu arjun కనైతే తెలుస్తోంది. ఇప్పటికైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు, విచారణ కూడా ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఇదైతే నేను చేస్తాను. ఎస్, ఫస్ట్ మొదటి ప్రశ్న అయితే పోలీసులు అడిగేది బెనిఫిట్ షోకు మూవీ టీం రావద్దని పోలీసుల యాజమాన్యానికి చెప్పిందా లేదా అనేది అయితే మొదటి క్వశ్చన్ గా తీసుకుంటున్నారు. నెక్స్ట్, ఆ పోలీసుల అనుమతి లేకుండా మూవీ టీం థియేటర్ కి రావద్దనే విషయం మీకు తెలియదా? పోలీసుల అనుమతి లేకుండా మీరు సంధ్యా థియేటర్ కి ఎందుకు వచ్చారు? అలాగే గతంలో సినిమా చూసేందుకు ఎన్నిసార్లు సంధ్యా థియేటర్ కి వచ్చారు? మీతో పాటు సినిమా చూసేందుకు ఎంతమంది వచ్చారు? సినిమాకు ఫ్యామిలీతో పాటు భద్రతగా ఎంతమంది వచ్చారు ఏంటనేది వివరాలు కూడా సేకరించబోతుంది. దీనికి సంబంధించి కరెక్ట్ గా ఆన్సర్స్ రాకపోతే సంధ్యా థియేటర్ కి మళ్ళీ ఒకసారి allu arjun ని తీసుకొచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. అక్కడికి వెళ్ళి మొత్తంగా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారనేది కూడా తెలుస్తోంది. ఏదైతే allu arjun ఈ పద్దెనిమిది ప్రశ్నలకి సరిగ్గా ఆన్సర్ చెప్పకపోతే కనుక ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ అవసరమని కూడా అడ్వకేట్స్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, నెక్స్ట్ ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వచ్చి మీరు థియేటర్ కి రావడం వల్లే తొక్కిసలాట జరిగింది, దీనికి మీ సమాధానం ఏంటి అని కూడా క్లియర్ గా పోలీసులు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అయితే వేయబోతున్నారు. చేతులు ఊపుతూ ర్యాలీగా థియేటర్ కి ఎందుకు ప్రవేశించారు అని ఫస్ట్ నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ క్వశ్చనే లేవనెత్తుతున్నారు. వెళ్ళిపోమని చెప్పినప్పుడు కూడా ఎందుకు రూఫ్ మీద ఎక్కి చేతులు ఊపడం జరిగింది, అభివాదం ఎందుకు చేశారనేది ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్నగా మనకు కనిపిస్తుంది. అలాగే తొక్కిసలాట జరిగినా మీరు ఎందుకు థియేటర్ నుంచి బయటకు రాలేదు? దాదాపు టూ అవర్స్ కూడా ఆయన సినిమా చూసినట్లుగా తెలుస్తోంది. బలవంతం పెట్టాము అయినా కూడా ఆయన రాలేదు, అరెస్టు చేస్తాము అని పోలీసులు చెప్పిన తర్వాతే ఆయన బయటకు వెళ్ళడం జరిగింది అని కూడా మొన్న ఆ సిపి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మనం చూసాం. అలాగే పోలీసులు మీకు చెప్పిన సంధ్యా థియేటర్ నుంచి రావడానికి ఎందుకు నిరాకరించారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. పోలీసుల నిధులను మీరు అడ్డుకున్న పోలీసుల విధులను మీరు అడ్డుకున్నారనే ఆరోపణలపై మీ సమాధానం ఏంటి అని కూడా ఆ వినిపిస్తున్నారు ఒక క్వశ్చన్. రేవతి కుటుంబంతో మీరు మాట్లాడుతున్నారా, ఎలాంటి భరోసా ఇచ్చారు అని కూడా అడుగుతున్నారు. ఎస్, టోటల్ గా అయితే దాదాపు పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే allu arjun కి పోలీసులు ఈ రోజు సంధించబోతున్నారు. వీటన్నిటికీ కూడా ఆయన ఎలాంటి ఆన్సర్స్ చెప్తారు అనేది కూడా తెలియాల్సిన అంశం. ఇప్పటికే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి ఆయన అడ్వకేట్ తో అలాగే తండ్రి అలాగే మామ కూడా ఆయనతో పాటు ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఈ రోజు బెయిల్ రద్దవుతుందా ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఊరేగింపుగా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అసలు సంధ్య థియేటర్ కి నార్మల్ గా వెళ్ళలేరా, మీ చుట్టూ కూడా ఎంతమంది బౌన్సర్ని తీసుకొని వెళ్లారు, మీరు ఫ్యామిలీతో వెళ్లారు, మీకు అసలు రేవతి చనిపోయిన విషయం ఎప్పుడు తెలుసు, చెప్పిన తర్వాత మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు, అసలు మీకు సినిమాలో ఉన్నప్పుడే తెలిసిందా? ఆయన ప్రెస్ మీట్ లో ప్రధానంగా చెప్పడం కూడా నాకు నెక్స్ట్ డే తెలిసింది, ఆ రోజు అయితే నాకు తెలియదు, నేను నార్మల్ గా సినిమా చూడడానికే వచ్చానని ప్రధానంగా అయితే allu arjun వినిపిస్తున్న మాటగా తెలుస్తుంది. ఎస్, టోటల్ గా ఈ రోజు ఏమవుతుంది అనేది కూడా చూడాల్సిన అంశం. ఎస్, ఏ అంశం మీద మీరు మాట్లాడడం కూడా కింద కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మేము ఇంకొక వీడియో చేస్తాం. ఎస్, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే, welcome to Suman T V. నేను జానకి. ఎస్, ఈ రోజు ఏదైతే చిక్కడపల్లి సంధ్యా థియేటర్ వద్ద ఏదైతే జరిగిందో ఆ ఘటనకి సంబంధించి ఈ రోజు allu arjun మరోసారి విచారణకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి అయితే హాజరయ్యారు. టోటల్ గా అయితే ఆయన్ని పద్దెనిమిది ప్రశ్నలు అడుగుతారని కూడా తెలుస్తోంది ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే. తర్వాతకు వచ్చి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు అనేది అయితే ఒక వాదన వినిపిస్తోంది. ఇప్పుడైతే విచారణ ఏసీపీ సమక్షంలో అయితే విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలకు సంబంధించి ఒక లెటర్ ని కూడా allu arjun కి ఇవ్వడం కూడా జరిగిందని కూడా మనకి తెలుస్తోంది. ఎస్, టోటల్ గా అయితే ఆ కేసు కోర్టులో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టకూడదు. మొన్న ఏదైతే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారో దానికి సంబంధించి కూడా ఆయన బయట ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వాదనలు అయితే వినిపించడం జరిగింది. నా మీద అయితే కేసుని నెడుతున్నారు, బలవంతంగా నా మీద రుద్దుతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన ఒక రకంగా అయితే నాకు ఇబ్బందిగా ఉంది అని కూడా నా మీద అబద్ధాలు కూడా చెప్తున్నారని కూడా ఆయన ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది. allu arjun కేసు అయితే కోర్టులో ఉన్నప్పుడు ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టకూడదని చెప్పి కూడా పోలీసులు వాదిస్తున్న ఇదైతే మనకి కనిపిస్తుంది. ఎస్, టోటల్ గా అయితే ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అయితే ఒక ఉత్కంఠ నెలకొంది. బెయిల్ రద్దవుతుందా ఏంటి అనే విషయం కూడా తేలాల్సి ఉంది. టోటల్ గా అయితే మనం చూసుకుంటే టోటల్ గా పద్దెనిమిది ప్రశ్నలు అయితే పోలీసులు సంధించబోతున్నారు ఆ allu arjun కనైతే తెలుస్తోంది. ఇప్పటికైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు, విచారణ కూడా ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఇదైతే నేను చేస్తాను. ఎస్, ఫస్ట్ మొదటి ప్రశ్న అయితే పోలీసులు అడిగేది బెనిఫిట్ షోకు మూవీ టీం రావద్దని పోలీసుల యాజమాన్యానికి చెప్పిందా లేదా అనేది అయితే మొదటి క్వశ్చన్ గా తీసుకుంటున్నారు. నెక్స్ట్, ఆ పోలీసుల అనుమతి లేకుండా మూవీ టీం థియేటర్ కి రావద్దనే విషయం మీకు తెలియదా? పోలీసుల అనుమతి లేకుండా మీరు సంధ్యా థియేటర్ కి ఎందుకు వచ్చారు? అలాగే గతంలో సినిమా చూసేందుకు ఎన్నిసార్లు సంధ్యా థియేటర్ కి వచ్చారు? మీతో పాటు సినిమా చూసేందుకు ఎంతమంది వచ్చారు? సినిమాకు ఫ్యామిలీతో పాటు భద్రతగా ఎంతమంది వచ్చారు ఏంటనేది వివరాలు కూడా సేకరించబోతుంది. దీనికి సంబంధించి కరెక్ట్ గా ఆన్సర్స్ రాకపోతే సంధ్యా థియేటర్ కి మళ్ళీ ఒకసారి allu arjun తీసుకొచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. అక్కడికి వెళ్ళి మొత్తంగా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు అనేది కూడా తెలుస్తోంది. ఏదైతే allu arjun ఈ పద్దెనిమిది ప్రశ్నలకి సరిగ్గా ఆన్సర్ చెప్పకపోతే కనుక ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ అవసరమని కూడా అడ్వకేట్స్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, నెక్స్ట్ ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వచ్చి మీరు థియేటర్ కి రావడం వల్లే తొక్కిసలాట జరిగింది, దీనికి మీ సమాధానం ఏంటి అని కూడా క్లియర్ గా పోలీసులు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అయితే వేయబోతున్నారు. చేతులు ఊపుతూ ర్యాలీగా థియేటర్ కి ఎందుకు ప్రవేశించారని ఫస్ట్ నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ క్వశ్చనే లేవనెత్తుతున్నారు. వెళ్లిపోమని చెప్పినప్పుడు కూడా ఎందుకు రూఫ్ మీద ఎక్కి చేయిలు ఊపడం జరిగింది, అభివాదం ఎందుకు చేశారనేది ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్నగా మనకు కనిపిస్తుంది. అలాగే తొక్కిసలాట జరిగినా మీరు ఎందుకు థియేటర్ నుంచి బయటకు రాలేదు? దాదాపు టూ అవర్స్ కూడా ఆయన సినిమా చూసినట్లుగా తెలుస్తోంది. బలవంతం పెట్టాము అయినా కూడా ఆయన రాలేదు, అరెస్టు చేస్తాము అని పోలీసులు చెప్పిన తర్వాతే ఆయన బయటకు వెళ్ళడం జరిగింది అని కూడా మొన్న ఆ సిపి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మనం చూసాం. అలాగే పోలీసులు మీకు చెప్పిన సంధ్యా థియేటర్ నుంచి రావడానికి ఎందుకు నిరాకరించారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. పోలీసుల నిధులను మీరు అడ్డుకున్న పోలీసుల విధులను మీరు అడ్డుకున్నారనే ఆరోపణలపై మీ సమాధానం ఏంటి అని కూడా ఆ వినిపిస్తున్నారు ఒక క్వశ్చన్. రేవతి కుటుంబంతో మీరు మాట్లాడుతున్నారా, ఎలాంటి భరోసా ఇచ్చారు అని కూడా అడుగుతున్నారు. ఎస్, టోటల్ గా అయితే దాదాపు పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే allu arjun కి పోలీసులు ఈ రోజు సంధించబోతున్నారు. వీటన్నిటికీ కూడా ఆయన ఎలాంటి ఆన్సర్స్ చెప్తారు అనేది కూడా తెలియాల్సిన అంశం. ఇప్పటికే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి ఆయన అడ్వకేట్ తో అలాగే తండ్రి అలాగే మామ కూడా ఆయనతో పాటు ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఈ రోజు బెయిల్ రద్దవుతుందా ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఊరేగింపుగా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అసలు సంధ్య థియేటర్ కి నార్మల్ గా వెళ్ళలేరా, మీ చుట్టూ కూడా ఎంతమంది బౌన్సర్ని తీసుకొని వెళ్లారు, మీరు ఫ్యామిలీతో వెళ్లారు, మీకు అసలు రేవతి చనిపోయిన విషయం ఎప్పుడు తెలుసు, చెప్పిన తర్వాత మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు, అసలు మీకు సినిమాలో ఉన్నప్పుడే తెలిసిందా, ఆయన ప్రెస్ మీట్ లో ప్రధానంగా చెప్పడం కూడా నాకు నెక్స్ట్ డే తెలిసింది, ఆ రోజు అయితే నాకు తెలియదు, నేను నార్మల్ గా సినిమా చూడడానికే వచ్చానని ప్రధానంగా అయితే allu arjun వినిపిస్తున్న మాటగా తెలుస్తుంది. ఎస్, టోటల్ గా ఈ రోజు ఏమవుతుంది అనేది కూడా చూడాల్సిన అంశం. ఎస్, ఏ అంశం మీద మీరు మాట్లాడడం కూడా కింద కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మేము ఇంకొక వీడియో చేస్తాం. ఎస్, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే, welcome to Suman T V. నేను జానకి. ఎస్, ఈ రోజు ఏదైతే చిక్కడపల్లి సంధ్యా థియేటర్ వద్ద ఏదైతే జరిగిందో ఆ ఘటనకి సంబంధించి ఈ రోజు allu arjun మరోసారి విచారణకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి అయితే హాజరయ్యారు. టోటల్ గా అయితే ఆయన్ని పద్దెనిమిది ప్రశ్నలు అడుగుతారని కూడా తెలుస్తోంది ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే. తర్వాతకు వచ్చి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు అనేది అయితే ఒక వాదన వినిపిస్తోంది. ఇప్పుడైతే విచారణ ఏసీపీ సమక్షంలో అయితే విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలకు సంబంధించి ఒక లెటర్ ని కూడా allu arjun కి ఇవ్వడం కూడా జరిగిందని కూడా మనకి తెలుస్తోంది. ఎస్, టోటల్ గా అయితే ఆ కేసు కోర్టులో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టకూడదు. మన ఏదైతే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారో దానికి సంబంధించి కూడా ఆయన బయట ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వాదనలు అయితే వినిపించడం జరిగింది. నా మీద అయితే కేసుని నెడుతున్నారు, బలవంతంగా నా మీద రుద్దుతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన ఒక రకంగా అయితే నాకు ఇబ్బందిగా ఉంది అని కూడా నా మీద అబద్ధాలు కూడా చెప్తున్నారని కూడా ఆయన ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది. allu arjun కేసు అయితే కోర్టులో ఉన్నప్పుడు ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టకూడదని చెప్పి కూడా పోలీసులు వాదిస్తున్న ఇదైతే మనకి కనిపిస్తుంది. ఎస్, టోటల్ గా అయితే ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అయితే ఒక ఉత్కంఠ నెలకొంది. బెయిల్ రద్దవుతుందా ఏంటి అనే విషయం కూడా తేలాల్సి ఉంది. టోటల్ గా అయితే మనం చూసుకుంటే టోటల్ గా పద్దెనిమిది ప్రశ్నలు అయితే పోలీసులు సంధించబోతున్నారు allu arjun కనైతే తెలుస్తోంది. ఇప్పటికైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు, విచారణ కూడా ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఇదైతే నేను చేస్తాను. ఎస్, ఫస్ట్ మొదటి ప్రశ్న అయితే పోలీసులు అడిగేది బెనిఫిట్ షోకు మూవీ టీం రావద్దని పోలీసుల యాజమాన్యానికి చెప్పిందా లేదా అనేది అయితే మొదటి క్వశ్చన్ గా తీసుకుంటున్నారు. నెక్స్ట్, ఆ పోలీసుల అనుమతి లేకుండా మూవీ టీం థియేటర్ కి రావద్దనే విషయం మీకు తెలియదా? పోలీసుల అనుమతి లేకుండా మీరు సంధ్యా థియేటర్ కి ఎందుకు వచ్చారు? అలాగే గతంలో సినిమా చూసేందుకు ఎన్నిసార్లు సంధ్యా థియేటర్ కి వచ్చారు? మీతో పాటు సినిమా చూసేందుకు ఎంతమంది వచ్చారు? సినిమాకు ఫ్యామిలీతో పాటు భద్రతగా ఎంతమంది వచ్చారు ఏంటనేది వివరాలు కూడా సేకరించబోతుంది. దీనికి సంబంధించి కరెక్ట్ గా ఆన్సర్స్ రాకపోతే సంధ్యా థియేటర్ కి మళ్ళీ ఒకసారి allu arjun తీసుకొచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. అక్కడికి వెళ్ళి మొత్తంగా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారనేది కూడా తెలుస్తోంది. ఏదైతే allu arjun ఈ పద్దెనిమిది ప్రశ్నలకి సరిగ్గా ఆన్సర్ చెప్పకపోతే కనుక ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ అవసరమని కూడా అడ్వకేట్స్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, నెక్స్ట్ ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వచ్చి మీరు థియేటర్ కి రావడం వల్లే తొక్కిసలాట జరిగింది, దీనికి మీ సమాధానం ఏంటి అని కూడా క్లియర్ గా పోలీసులు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అయితే వేయబోతున్నారు. చేతులు ఊపుతూ ర్యాలీగా థియేటర్ కి ఎందుకు ప్రవేశించారని ఫస్ట్ నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ క్వశ్చనే లేవనెత్తుతున్నారు. వెళ్ళిపోమని చెప్పినప్పుడు కూడా ఎందుకు రూఫ్ మీద ఎక్కి చేయిలు ఊపడం జరిగింది, అభివాదం ఎందుకు చేశారనేది ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్నగా మనకు కనిపిస్తుంది. అలాగే తొక్కిసలాట జరిగినా మీరు ఎందుకు థియేటర్ నుంచి బయటకు రాలేదు? దాదాపు టూ అవర్స్ కూడా ఆయన సినిమా చూసినట్లుగా తెలుస్తోంది. బలవంతం పెట్టాము, అయినా కూడా ఆయన రాలేదు, అరెస్టు చేస్తాము అని పోలీసులు చెప్పిన తర్వాతే ఆయన బయటకు వెళ్ళడం జరిగింది అని కూడా మొన్న ఆ సిపి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మనం చూసాం. అలాగే పోలీసులు మీకు చెప్పిన సంధ్యా థియేటర్ నుంచి రావడానికి ఎందుకు నిరాకరించారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. పోలీసుల నిధులను మీరు అడ్డుకున్న పోలీసుల విధులను మీరు అడ్డుకున్నారనే ఆరోపణలపై మీ సమాధానం ఏంటి అని కూడా ఆ వినిపిస్తున్నారు ఒక క్వశ్చన్. రేవతి కుటుంబంతో మీరు మాట్లాడుతున్నారా, ఎలాంటి భరోసా ఇచ్చారు అని కూడా అడుగుతున్నారు. ఎస్, టోటల్ గా అయితే దాదాపు పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే allu arjun కి పోలీసులు ఈ రోజు సంధించబోతున్నారు. వీటన్నిటికీ కూడా ఆయన ఎలాంటి ఆన్సర్స్ చెప్తారు అనేది కూడా తెలియాల్సిన అంశం. ఇప్పటికే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి ఆయన అడ్వకేట్ తో అలాగే తండ్రి అలాగే మామ కూడా ఆయనతో పాటు ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఈ రోజు బెయిల్ రద్దవుతుందా ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఊరేగింపుగా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అసలు సంధ్య థియేటర్ కి నార్మల్ గా వెళ్ళలేరా, మీ చుట్టూ కూడా ఎంతమంది బౌన్సర్ని తీసుకొని వెళ్లారు, మీరు ఫ్యామిలీతో వెళ్లారు, మీకు అసలు రేవతి చనిపోయిన విషయం ఎప్పుడు తెలుసు, చెప్పిన తర్వాత మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు, అసలు మీకు సినిమాలో ఉన్నప్పుడే తెలిసిందా? ఆయన ప్రెస్ మీట్ లో ప్రధానంగా చెప్పడం కూడా నాకు నెక్స్ట్ డే తెలిసింది, ఆ రోజు అయితే నాకు తెలియదు, నేను నార్మల్ గా సినిమా చూడడానికే వచ్చానని ప్రధాన. నమస్తే, welcome to Suman T V, నేను జానకి. ఎస్, ఈ రోజు ఏదైతే నమస్తే welcome to Suman T V, నేను జానకి. ఎస్, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి allu arjun ఏసీపీ ముందు విచారణకైతే హాజరయ్యారు. మొదట పద్దెనిమిది ప్రశ్నలు అన్నారు, తర్వాత దాన్ని యాభై ప్రశ్నలుగా కూడా చెప్తున్నారు పోలీసులు. ఎస్, టోటల్ గా అయితే యాభై ప్రశ్నలు allu arjun ముందు ఉంచినట్లుగా తెలుస్తుంది. వీటన్నిటికీ కూడా ఆయన ఎలాంటి ఆన్సర్ చెప్తారు అనేది కూడా తెలియాల్సిన అంశం. దీంట్లో కొన్ని క్వశ్చన్స్ మనం చూసుకుంటే, రోడ్ షో కోసం మీరు ఎంతమంది బౌన్సర్లను ఉపయోగించారు, మీరు ఎందుకు రోడ్లో ర్యాలీగా రావాల్సిన అవసరం ఏముంది, సినిమా చూడాలంటే నార్మల్ గా రావచ్చు కదా, సంధ్యా థియేటర్కి వచ్చేటప్పుడు మీరు వారికి పర్మిషన్ లెటర్ తీసుకున్నారా లేదా, పోలీసుల దగ్గర నుంచి కూడా మీకు ఆ బందోబస్తుకు సంబంధించి మీకు ఏమైనా పర్మిషన్ ఉందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే కొన్ని దాదాపుగా యాభై ప్రశ్నలు పోలీసులు సంధించే అవకాశం మనకి కనిపిస్తుంది క్లియర్ గా కూడా. ఎస్, తర్వాత కూడా రేవతి కుటుంబాన్ని మీరు పరామర్శిస్తున్నారా లేదా, శ్రీతేజ్ ని పరామర్శించారా లేదా ఇప్పటి వరకు కూడా కూడా ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ అయితే పోలీసులు allu arjun ముందు ఉంచుతున్నారు. దీంతో పాటుగా ఏదైతే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడారో అప్పటి నుంచి ఆయన అగెనెస్ట్ గా మళ్ళీ దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు అని కూడా అడ్వకేట్స్ చెప్తున్నారు. అలాగే అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక కేసు ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఈయన కొన్ని కండిషన్స్ మీద బెయిల్ తీసుకుని బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అలాంటప్పుడు ప్రెస్ మీట్ పర్టికులర్ గా పెట్టకూడదని కూడా అడ్వకేట్స్ మరీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది, మీరు ఆ మాట్లాడాల్సిన అవసరం ఏంటి అని కూడా ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. ఈ ఈ క్వశ్చన్స్ అయితే ప్రధానంగా అయితే ఆయన ముందు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా టోటల్ గా సీన్ రీక రీకన్స్ట్రక్షన్ కి సంబంధించి సంధ్యా థియేటర్ కి మళ్ళీ allu arjun తీసుకెళ్తారు అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. అసలు మీరెందుకు రావాల్సి వచ్చింది, ఏ టైంలో వచ్చారు సినిమాకి, తొక్కిసలాట జరిగిన విషయం మీకు తెలుసా తెలీదా, పిన్ టు పిన్ కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు పోలీసులు. అక్కడికి allu arjun తీసుకెళ్లి కూడా మీరు ఎందుకు రూఫ్ మీదకెళ్ళి అభివాదం చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇలాంటి పరిస్థితి, రేవతి చనిపోయిన విషయం మీకు తెలుసా తెలీదా, మీకు ఎప్పుడు తెలిసింది, ఎప్పుడు మీ దగ్గరికి పోలీసులు వచ్చి బయటకి వెళ్ళిపోమని చెప్పారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా కొన్ని క్లియర్ కట్ గా డైరెక్ట్ గా అయితే allu arjun సంధిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఆ ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడిగితే ఎప్పటి వరకు విచారణ జరుగుతుంది అనేది కూడా తెలియాల్సిన అంశం ఉంది. ఇంకా దీనికి సంబంధించి ఇప్పటికైనా విచారణ ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. బెయిల్ రద్దు అవుతుందా, ఏం జరుగుతుంది అనేది అయితే allu arjun సంబంధించి ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. టోటల్ గా పుష్పరాజ్ కి క్వశ్చన్ అవర్ కొనసాగుతున్నట్లుగానే మనం చెప్పొచ్చు. ఎస్, ఏం జరగబోతుంది, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఎప్పుడు సంధ్యా థియేటర్ కి తీసుకెళ్లి టోటల్ గా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు అనేది కూడా తెలియాల్సిన అంశం. ఇక్కడ మొత్తం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో విచారణ జరిగిన తర్వాత అక్కడికి తీసుకెళ్తారా, ఎన్ని గంటలకు తీసుకెళ్తారు, అక్కడికి ఎవరెవరు వెళ్తారు, ఎలాంటి బృందంతో వెళ్తారు అనేది కూడా మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటికే ఆయన్ని ఒక బందోబస్తు నడుమ ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటిస్తూ కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు. అక్కడక్కడ కొన్ని రోడ్స్ అయితే కూడా బ్లాక్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ అత్యధికంగా బందోబస్తుని ఏర్పాటు చేసి ఆయన్ని తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ రిపీట్ కాకూడదని కూడా పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. టోటల్గా అయితే ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు, వాటికి allu arjun సమాధానం ఏ విధంగా వస్తుంది, ఆ శ్రీతేజ్ రేవతి ఫ్యామిలీని పరామర్శిస్తున్నారా లేదా, ఏంటి ఎలాంటి హెల్ప్ చేశారు, ఏంటి మీరు అసలు రావాల్సిన అవసరం ఏంటి అనేది కూడా దాదాపుగా ఆమె చనిపోయింది అని మేము అప్పుడే చెప్పామని పోలీసులు అంటున్నారు. నాకు ఆ రోజు చెప్పలేదు, తర్వాత చెప్పారు. బయట చాలా ఇబ్బందిగా ఉంది, మీరు వెళ్ళిపోవాలని మాత్రమే నన్ను కోరారు. ఆ టైంలో నేను టూ అవర్స్ సినిమా చూశాను, వన్ అవర్ ఇంకా సినిమా చూడలేదు, ఆ టూ అవర్స్ దాకా కూడా allu arjun చెప్పినా వెళ్ళలేదు అని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, టోటల్గా అయితే ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా allu arjun ఎలాంటి సమాధానం చెప్తారు అనేది కూడా ఉత్కంఠ నెలకొంది. అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు. కొన్ని పరిస్థితుల్లో సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా తప్పదు అని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, టోటల్ గా అక్కడ ఏం జరిగింది అనేది కూడా ఆయన ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు పోలీసులకు అనేది కూడా ఇప్పుడు ఒక ఉత్కంఠగా మారింది. ఎస్, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే, welcome to Suman T V. నేను జానకి. ఎస్, ఈ రోజు ఏదైతే చిక్కడపల్లి సంధ్యా థియేటర్ వద్ద ఏదైతే జరిగిందో ఆ ఘటనకి సంబంధించి ఈ రోజు allu arjun మరోసారి విచారణకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి అయితే హాజరయ్యారు. టోటల్ గా అయితే ఆయన్ని పద్దెనిమిది ప్రశ్నలు అడుగుతారని కూడా తెలుస్తోంది ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే. తర్వాతకొచ్చి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు అనేది అయితే ఒక వాదన వినిపిస్తోంది. ఇప్పుడైతే విచారణ ఏసీపీ సమక్షంలో అయితే విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలకు సంబంధించి ఒక లెటర్ ని కూడా allu arjun కి ఇవ్వడం కూడా జరిగిందని కూడా మనకి తెలుస్తోంది. ఎస్, టోటల్ గా అయితే కేసు కోర్టులో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టకూడదు. మన ఏదైతే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారో దానికి సంబంధించి కూడా ఆయన బయట ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వాదనలు అయితే వినిపించడం జరిగింది. నా మీద అయితే కేసుని నెడుతున్నారు, బలవంతంగా నా మీద రుద్దుతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన ఒక రకంగా అయితే నాకు ఇబ్బందిగా ఉంది అని కూడా నా మీద అబద్ధాలు కూడా చెప్తున్నారని కూడా ఆయన ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది. allu arjun కేసు అయితే కోర్టులో ఉన్నప్పుడు ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టకూడదని చెప్పి కూడా పోలీసులు వాదిస్తున్న ఇదైతే మనకి కనిపిస్తుంది. ఎస్, టోటల్ గా అయితే ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అయితే ఒక ఉత్కంఠ నెలకొంది. బెయిల్ రద్దవుతుందా ఏంటి అనే విషయం కూడా తేలాల్సి ఉంది. టోటల్ గా అయితే మనం చూసుకుంటే టోటల్ గా పద్దెనిమిది ప్రశ్నలు అయితే పోలీసులు సంధించబోతున్నారు allu arjun కనైతే తెలుస్తోంది. ఇప్పటికైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు, విచారణ కూడా ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది కూడా ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఇదైతే నేను చేస్తాను. ఎస్, ఫస్ట్ మొదటి ప్రశ్న అయితే పోలీసులు అడిగేది బెనిఫిట్ షోకు మూవీ టీం రావద్దని పోలీసుల యాజమాన్యానికి చెప్పిందా లేదా అనేది అయితే మొదటి క్వశ్చన్ గా తీసుకుంటున్నారు. నెక్స్ట్, ఆ పోలీసుల అనుమతి లేకుండా మూవీ టీం థియేటర్ కి రావద్దనే విషయం మీకు తెలియదా? పోలీసుల అనుమతి లేకుండా మీరు సంధ్యా థియేటర్ కి ఎందుకు వచ్చారు? అలాగే గతంలో సినిమా చూసేందుకు ఎన్నిసార్లు సంధ్యా థియేటర్ కి వచ్చారు? మీతో పాటు సినిమా చూసేందుకు ఎంతమంది వచ్చారు? సినిమాకు ఫ్యామిలీతో పాటు భద్రతగా ఎంతమంది వచ్చారు ఏంటనేది వివరాలు కూడా సేకరించబోతుంది. దీనికి సంబంధించి కరెక్ట్ గా ఆన్సర్స్ రాకపోతే సంధ్యా థియేటర్ కి మళ్ళీ ఒకసారి allu arjun తీసుకొచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. అక్కడికి వెళ్ళి మొత్తంగా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారనేది కూడా తెలుస్తోంది. ఏదైతే allu arjun ఈ పద్దెనిమిది ప్రశ్నలకి సరిగ్గా ఆన్సర్ చెప్పకపోతే కనుక ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే చేసే అవకాశం. నమస్తే, welcome to Suman T V. నేను జానకి. ఎస్, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి allu arjun ఏసీపీ ముందు విచారణకైతే హాజరయ్యారు. మొదట పద్దెనిమిది ప్రశ్నలు అన్నారు, తర్వాత దాన్ని యాభై ప్రశ్నలుగా కూడా చెప్తున్నారు పోలీసులు. ఎస్, టోటల్ గా అయితే యాభై ప్రశ్నలు allu arjun ముందు ఉంచినట్లుగా తెలుస్తుంది. వీటన్నిటికీ కూడా ఆయన ఎలాంటి ఆన్సర్ చెప్తారు అనేది కూడా తెలియాల్సిన అంశం. దీంట్లో కొన్ని క్వశ్చన్స్ మనం చూసుకుంటే, రోడ్ షో కోసం మీరు ఎంతమంది బౌన్సర్లను ఉపయోగించారు, మీరు ఎందుకు రోడ్లో ర్యాలీగా రావాల్సిన అవసరం ఏముంది, సినిమా చూడాలంటే నార్మల్ గా రావచ్చు కదా, సంధ్యా థియేటర్కి వచ్చేటప్పుడు మీరు వారికి పర్మిషన్ లెటర్ తీసుకున్నారా లేదా, పోలీసుల దగ్గర నుంచి కూడా మీకు ఆ బందోబస్తుకు సంబంధించి మీకు ఏమైనా పర్మిషన్ ఉందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే కొన్ని దాదాపుగా యాభై ప్రశ్నలు పోలీసులు సంధించే అవకాశం మనకి కనిపిస్తుంది క్లియర్ గా కూడా. ఎస్, తర్వాత కూడా రేవతి కుటుంబాన్ని మీరు పరామర్శిస్తున్నారా లేదా, శ్రీతేజ్ ని పరామర్శించారా లేదా ఇప్పటి వరకు కూడా కూడా ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ అయితే పోలీసులు allu arjun ముందు ఉంచుతున్నారు. దీంతో పాటుగా ఏదైతే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడారో అప్పటి నుంచి ఆయన అగెనెస్ట్ గా మళ్ళీ దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు అని కూడా అడ్వకేట్స్ చెప్తున్నారు. అలాగే అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక కేసు ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఈయన కొన్ని కండిషన్స్ మీద బెయిల్ తీసుకుని బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అలాంటప్పుడు ప్రెస్ మీట్ పర్టికులర్ గా పెట్టకూడదని కూడా అడ్వకేట్స్ మరీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది, మీరు ఆ మాట్లాడాల్సిన అవసరం ఏంటి అని కూడా ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. ఈ ఈ క్వశ్చన్స్ అయితే ప్రధానంగా అయితే ఆయన ముందు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా టోటల్ గా సీన్ రీక రీకన్స్ట్రక్షన్ కి సంబంధించి సంధ్యా థియేటర్ కి మళ్ళీ allu arjun తీసుకెళ్తారు అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. అసలు మీరెందుకు రావాల్సి వచ్చింది, ఏ టైంలో వచ్చారు సినిమాకి, తొక్కిసలాట జరిగిన విషయం మీకు తెలుసా తెలీదా, పిన్ టు పిన్ కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు పోలీసులు. అక్కడికి allu arjun తీసుకెళ్లి కూడా మీరు ఎందుకు రూఫ్ మీదకెళ్ళి అభివాదం చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇలాంటి పరిస్థితి, రేవతి చనిపోయిన విషయం మీకు తెలుసా తెలీదా, మీకు ఎప్పుడు తెలిసింది, ఎప్పుడు మీ దగ్గరికి పోలీసులు వచ్చి బయటకి వెళ్ళిపోమని చెప్పారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా కొన్ని క్లియర్ కట్ గా డైరెక్ట్ గా అయితే allu arjun సంధిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఆ ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడిగితే ఎప్పటి వరకు విచారణ జరుగుతుంది అనేది కూడా తెలియాల్సిన అంశం ఉంది. ఇంకా దీనికి సంబంధించి ఇప్పటికైనా విచారణ ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. బెయిల్ రద్దు అవుతుందా, ఏం జరుగుతుంది అనేది అయితే allu arjun సంబంధించి ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. టోటల్ గా పుష్పరాజ్కి క్వశ్చన్ అవర్ కొనసాగుతున్నట్లుగానే మనం చెప్పొచ్చు. ఎస్, ఏం జరగబోతుంది, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఎప్పుడు సంధ్యా థియేటర్ కి తీసుకెళ్లి టోటల్ గా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు అనేది కూడా తెలియాల్సిన అంశం. ఇక్కడ మొత్తం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో విచారణ జరిగిన తర్వాత అక్కడికి తీసుకెళ్తారా, ఎన్ని గంటలకు తీసుకెళ్తారు, అక్కడికి ఎవరెవరు వెళ్తారు, ఎలాంటి బృందంతో వెళ్తారు అనేది కూడా మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటికే ఆయన్ని ఒక బందోబస్తు నడుమ ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటిస్తూ కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు. అక్కడక్కడ కొన్ని రోడ్స్ అయితే కూడా బ్లాక్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ అత్యధికంగా బందోబస్తుని ఏర్పాటు చేసి ఆయన్ని తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ రిపీట్ కాకూడదని కూడా పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. టోటల్గా అయితే ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు, వాటికి allu arjun సమాధానం ఏ విధంగా వస్తుంది, ఆ శ్రీతేజ్ రేవతి ఫ్యామిలీని పరామర్శిస్తున్నారా లేదా, ఏంటి ఎలాంటి హెల్ప్ చేశారు, ఏంటి మీరు అసలు రావాల్సిన అవసరం ఏంటి అనేది కూడా దాదాపుగా.